Welcome to dot news. నేను ప్రియాంక. వైసీపీ గత ఎన్నికల్లో రికార్డులు సృష్టించింది. అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీతో విజయం సాధించింది. ఏకంగా నూట యాభై ఒక్క స్థానాల్లో గెలుపొంది దేశ దృష్టిని వైసీపీ ఆకర్షించింది. అయితే రాయలసీమను క్లీన్ స్వీప్ చేయాలని నాడు వైఎస్ జగన్ భావించారు. అయితే అది కుదరలేదు. కర్నూలు, కడప జిల్లాల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేయగలిగినా చిత్తూరు, అనంతపురం జిల్లాలో మాత్రం క్లీన్ స్వీప్ చేయలేకపోయింది. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఆ రెండు జిల్లాల్లో కూడా క్లీన్ స్వీప్ చేయాలని వైసీపీ అధినేత జగన్ వ్యూహరచన చేస్తున్నారు. అందులో భాగంగా ఆ రెండు జిల్లాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం, నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం, పయ్యావుల కేశవ్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఉరవకొండపై ఫుల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆపరేషన్ కుప్పం, ఉరవకొండ స్టార్ట్ చేసిన వైసీపీ తాజాగా ఆపరేషన్ హిందూపురం స్టార్ట్ చేశారట. హిందూపురం టీడీపీకి కంచుకోట. నందమూరి ఫ్యామిలీకి నియోజకవర్గ ప్రజలు జై కొడతారు. అది ఎంతలా అంటే రాష్ట్రమంతటా వైసీపీ వేవ్ ఉన్నప్పటికీ హిందూపురంలో మాత్రం నందమూరి బాలకృష్ణనే ప్రజలు గెలిపించారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో బాలయ్య గెలవకూడదని జగన్ పట్టుదలతో ఉన్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా ఆపరేషన్ హిందూపురంకు శ్రీకారం చుట్టిన వైఎస్ జగన్ వైసీపీకి సోకిన అసమ్మతి క్యాన్సర్కు కాయకల్ప చికిత్స చేస్తున్నట్లు తెలుస్తోంది. హిందూపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కంచుకోట. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఈ నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగురుతూనే ఉంది. ముఖ్యంగా నందమూరి కుటుంబానికి ఈ నియోజకవర్గం సెంటిమెంట్గా మారింది. ఈ నియోజకవర్గం నుంచి నందమూరి తారక రామారావు, నందమూరి హరికృష్ణలు ప్రాతినిధ్యం వహించారు. అనంతరం నందమూరి బాలకృష్ణ ఈ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థి బి నవీన్ నిశ్చల్పై నందమూరి బాలకృష్ణ ఘన విజయం సాధించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాలకృష్ణను ఓడించేందుకు వైసీపీ అభ్యర్థిని మార్చేసింది. మైనారిటీ అభ్యర్థిని బరిలోకి దించింది. మాజీ పోలీస్ అధికారి ఇక్బాల్ను పార్టీలోకి చేర్చుకుని ఎన్నికల బరిలోకి దించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. వైసీపీ గాలిలో కూడా నందమూరి బాలకృష్ణ గెలుపొందారు. అయితే మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలనే కసితో నందమూరి బాలకృష్ణ ఉన్నట్లు తెలుస్తోంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నందమూరి బాలకృష్ణ అసెంబ్లీ గేటు తాకకూడదనే లక్ష్యంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వ్యూహరచన చేస్తున్నారు. ఇందులో భాగంగా ఆపరేషన్ హిందూపురంకు వైఎస్ జగన్ శ్రీకారం చుట్టినట్లు తెలుస్తోంది. హిందూపురం నియోజకవర్గంపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రత్యేక దృష్టి సారించారు. అయితే టీడీపీకి హిందూపురం కంచుకోట అనేది ఒకప్పటి మాట అని, ఇప్పుడు అంత సీన్ లేదని టాక్. హిందూపురం ఇన్ఛార్జిగా దీపికను నియమించింది. ఇటీవలే ఆమెను ఇన్ఛార్జిగా నియమిస్తూ ఆదేశాలు సైతం ఇవ్వడం జరిగింది. బాలకృష్ణపై మహిళా అభ్యర్థిని బరిలోకి దించితే కాస్త ఫలితాలు ఉంటాయనే భావనలో వైసీపీ ఉంది. అంతేకాకుండా మహిళలపై బాలయ్య అప్పుడప్పుడు టంగ్ స్లిప్ అవుతుంటారు.
వాటినే ఆయుధంగా చేసుకుని ఎన్నికల ప్రచారంలోకి వెళ్తే ఫలితాలు ఉంటాయని దీపిక ఎంపికకు లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. మరోవైపు దీపిక ఎంపికతో హిందూపురం వైసీపీలో ఉన్న గ్రూపు రాజకీయాలకు చెక్ పెట్టినట్లు అవుతుందని పార్టీ యోచిస్తోంది. కురుబ సామాజిక వర్గానికి చెందిన దీపికారెడ్డి సామాజిక వర్గానికి చెందిన వేణుగోపాల్ రెడ్డిని వివాహం చేసుకుంది. అయితే బీసీ కార్డు కూడా వచ్చే ఎన్నికల్లో కలిసి వస్తుందని వైసీపీ భావిస్తుంది. బాలయ్య లాంటి బలమైన ప్రత్యర్థిపై విజయం సాధించాలంటే ఆషామాషి విషయం కాదు. మరి ఈ సవాళ్లను ఎదుర్కొని దీపిక విజయకేతనం ఎగరవేస్తుందా లేదా అనేది తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.
Please subscribe dot news.